ఏంటని మ్యూజికల్ గా అడుగుతున్నాను రా ముఠాళ్.
పోలీసులు తలా పూణే దగ్గర స్కెచ్. ఆంధ్ర పోలీసులు, మహారాష్ట్ర పోలీసులు, మధ్యలో మన ట్రక్కు.
చేసి యముణ్ణి ఎవరైనా పట్టగలరా? సెల్వమణి. ఏ డోకోమో, డ్రైవర్ కి ఫోన్ ఏడా, రూట్ మారుస్తే ఈజీగా తప్పించగలం. வண்டி ஓட்டது யாரா?
మనకుల పొడే తలా.
அவன் பேர் என்னடா?
ఎర్ర బాలు. ఎర్ర బాలు. నేను పెట్టిన కొత్త పిల్లకాయ తలా.
సరుకు చూసుకుంటాడా, ప్రాణాలు చూసుకుంటాడా?
వాడు చూసుకుంటాడు తలా.
అన్నా.
ఎస్కేపా?
అట్లెట్లయితదన్నా, వాళ్ళు వదులుతలేరన్నా.
ఓ, దొరికిపోయామా?
మనోడు వదులుతలేడనా?
ఓ, మరి పరిస్థితి ఏంట్రా?
ఇద్దరిని వేసి పడదొబ్బుతాం, లొంగిపోండి.
ఏమైందిరా?
తమ్ముడు నడిచిపోయిండన్నా.
అరే వద్దురా బాలు, లొంగిపోదాం బాలు. బాలు బాలు నాకు భయం అవుతుంది బాలు. బాలు వద్దు బాలు, బాలు దొరికిపోతాం బాలు.
సీజా?
లేదన్నా, చేయదు. మనోడు తరుముతుండు, పోలీసు వాళ్ళు ఉరుకుతున్నారన్నా. అన్నా సరుకు సేఫ్.
వాడా. రే, నువ్వు ఎర్ర బాలు ఇల్లడా, నల్ల బాలు. అందరూ పోలీస్ నుంచి ఎలా తప్పించుకోవాలని ఆలోచిస్తే అసలు పోలీస్నే తప్పించేస్తే అని అనుకున్నావు చూడు. పెరియ కిలాడిరా. నువ్వు ఇప్పుడు దాన్ని జాగ్రత్తగా ఉండాలి తంబి. పోలీస్ వాంటెడ్ లిస్టులో ఎక్కడానికి నాకు ఆరేళ్ళు పట్టింది. నువ్వు ఆరే మాసతులో ఓవర్టేక్ చేసేసావు. ఆ ఐజీ ముంజి చూస్తే నాకు హై వచ్చు, హై. అత్త తీసుకో లోకల్ ఇంపోర్టెడ్. రే ప్యాంతరు, ఎవరు రాయమా? మటీరియల్ వ్యత్యాసంగా ఉండాది. అవును, నువ్వు యారు, ఎక్కడి నుంచి వంత, ఈ లైన్లోకి ఎలా వచ్చావు సొల్లు.
ఆరు నెలలుగా నాకే సొల్లట్లేడు తలా, ఇంకా నీకేం సొల్లుతాడు?
అత్త నడువులో పేసికిటే. నువ్వు నేను ఒకటేనారా? తల అడుగుతాడు, తంబి చెప్తాడు.
బాహుబలి చూసావా? బాహుబలి చూసావా?
నాలుగు సార్లు చూసా.
దండాలయ్య పాట గుర్తుందా?
ఉంది.
వాళ్ళల్లో ఆరో లైన్లో ఏడో వాడు ఎవడో తెలుసా?
ఇలా
నేనే. శ్రీమంతుడు చూసావా?
మహేష్ బాబు.
దేవరకోట మారుమూల మామిడి తోట, సైకిల్ వెనకాల పరిగెట్టే ఆఖరి వాడెవడో తెలుసా?
అసలు నీ బ్యాక్గ్రౌండ్ ఏంట్రా?
బ్యాక్గ్రౌండే నా బ్యాక్గ్రౌండ్. I'm junior artist.
సారీ నా ఏవి చూడు.
అభినయ్ ఈ దశాబ్దపు నటుడు, కనిపించని Kamal Haasan, smart and intelligent, బాగా చదువుతాడు, పరీక్ష మాత్రం పక్కోడిది రాస్తాడు.
నిన్ను కొట్టాలి.
అబ్బా ఆ, నానా, ఆ.
రాత్రంతా బూస్ట్లు బోర్నోటాలు తాగి ఆ సుబ్బిగాడి కొడుకు శ్రీనుగాడి పేరు మీద ఎగ్జామ్స్ రాస్తావా?
అందరు నాన్న సుబ్బిగాడు కొడుకుంటుంటే బాగా అనిపించింది నాన్న. నాన్న
నువ్వు అభిలా ఉండాలనుకోవాలి గాని సీనులా ఉండాలనుకోవడమేమిట్రా?
నాకు నేనంటే బోరమ్మా, ఎప్పుడు ఇంకోలా ఉండాలనిపిస్తుంది. ఈరోజు శ్రీనులా, రేపు వేణులా, ఎల్లుండి ప్యూన్లా, రోజుకొకలా.
నీలో యాక్టర్ ఉన్నాడనుకుంటున్నాన్రా.
అంతే, ఆ రోజు నుంచి వాళ్ళింట్లో మొహర్రం మొదలయ్యింది. పదేళ్లుగా కెమెరాని వీడు చూడ్డమే తప్ప పొరపాటున కూడా కెమెరా లెన్స్ ఎత్తి వీణ్ణి చూడలేదు.
ఏమో తమ్ముడు, నిన్ను ముందుకు ఎవరు రమ్మన్నారు? వెనక్కెళ్ళు, వెనక్కెళ్ళు.
వీడి బ్యాడ్ లక్ ఏంటో గాని ఇండస్ట్రీ వెనక్కి నెట్టేసింది. No fame but he has no shame. పాజిటివిటీకి పరాకాష్ట. ఎంత వెనక్కి నెట్టినా వీణ్ణి ముందుకు నడిపించే ఏకైక శక్తి మైసమ్మ.
మైసమ్మ వెయిటింగ్ ఫర్ మిరాకిల్ అమ్మా. నాకంటూ ఒకరోజు రాసుంటావుగా.
అందరి ముందు కొడతాడేంటి భయ్యా డైరెక్టరు? నేను వెళ్ళిపోతాను.
అలా అయితే మనం ఎప్పుడో
మీ నాన్న గురించి చెప్పు బడ్డీ.
బేటా బేటాలేనా? జీతాలు లేవా? ఆరి దరిద్రుడా, అప్పు చేసి ఇల్లు నడుపుతుంటే ఆరు వేలు పెట్టి చెప్పులు కొంటావా? సిగ్గుందరా నీకు?
ఆర్టిస్ట్కి సిగ్గుండకూడదు కదా నాన్న.
నీలో ఆర్టిస్ట్ ఉన్నాడో లేడో గానీ సిగ్గు మాత్రం లేదురా. నేను ఒక జూనియర్ ఆర్టిస్ట్ అంటే ఎక్స్ట్రా గాడివి. ఒక ఆర్డినరీ గాడికి ఎందుకురా ఈయన ఎక్స్ట్రాలు?
అలా సింగిల్ సింగిల్గా కాకుండా మింగిల్ చేసి చూడు నాన్న. Extra ordinary, extraordinary.
కొడుకు చెత్త, చెత్త నా కొడుకు.
దెబ్బలేని లైఫ్ ఉంటుందా?
బడ్డీ ఏం ఆడుతున్నావు?
అదే దెబ్బలు లేని లైఫ్ ఉంటుందా?
అన్నా లడ్డు,
ఎక్స్పెక్ట్ the unexpected భయ్యా.
అన్నా లడ్డు, లడ్డు అన్నా.
లడ్డు వస్తుంది అనుకుంటాం, నిమ్మకాయ వచ్చింది, దీనికే ఫీల్ అవుతామా? పిండేసి జ్యూస్ కొట్టాడే భయ్యా, నువ్వు పని మీద వచ్చావు, అది అయ్యేదాకా కొడితే కొట్టించుకో, తొక్కాల్సి వస్తే తొక్కి, కానీ అల్టిమేట్గా పని అవ్వాలి.
అంటే
Thanks భయ్యా.
అది వద్దుగాని నువ్వు డైరెక్టర్ అయితే ఒక్కసారి నా ఫేస్ మీద క్లాప్ కొట్టు భయ్యా, క్లాప్స్ కొట్టిచ్చేస్తా. అరే రెండు కేజీలు కాజు బర్ఫీ, ఒక కేజీ మోతి సరిపోతలేరా?
అభి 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 యారా నీ మరదలకి పెళ్లి చూపులు నీ ఇంట్లోనే అంటగా?
అవును.
ముందు నీకే ఇద్దాం అనుకున్నారంట కదా అబ్బాయి.
మనం ఏం పీకాని ఇస్తారంటే మీరు ఇస్తారా? మరి
ఒక్కసారి వీడు ఏడుస్తే చూడాలను.
అవునండి.
ఎరా శామ్, ఇది లోపల.
బాబు గారు ఇటు ఇవ్వండి.
అల్లుడు
మామా.
అల్లుడు
అద్దుస్ మామా.
Thank you అల్లుడు.
ఆ, పూజ ఎక్కడ?